Nellore జిల్లా గొల్లపూడి గ్రామం నందు ఫౌండర్ ఆరవరాయప్ప ఆధ్వర్యంలో గౌతమ బుద్ధ అవగాహన కార్యక్రమాన్ని కావలి నుండి గౌతమ బుద్ధ భిక్షు విచ్చేశారు. అనంతరం వారి చేత గౌతమ బుద్ధ గురించి కొన్ని విషయాలను వివరించే కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ కార్యక్రమంలో పలువురు గౌతమ బుద్ధ ప్రాముఖ్యతను గురించి వివరించారు. అనంతరం పేద ప్రజలకు వస్త్రదానం, అన్నదానం చేశారు. మీడియాతో మాట్లాడిన బౌద్ధ భిక్షు నేటి సమాజానికి ఆదర్శంగా ప్రతి ఒక్కరూ గౌతమ బుద్ధుని సూత్రాలను ఆచరించాలని తెలిపారు. రాయప్ప భవిష్యత్తులో మరెన్నో ఇలాంటి కార్యక్రమాలు కొనసాగించి ఉన్న స్థాయిలో బుద్ధ విహార్ ప్రపంచ ఖ్యాతిని పొందాలని ఆకాంక్షించారు.
వందనాలు, దమ్మ వందనాలు, సంఘ వందనాలతో జై భీమ్ చెప్తున్నాం. నా పేరు సంఘజ్యోతి, కావలి బుద్ధ విహార్. మేము గత కొన్ని సంవత్సరాలుగా బుద్ధ విహార్ని కావలిలో నడుపుతూ ఉన్న క్రమంలో నెల్లూరు టౌన్లో రాయప్ప సారు ఒక స్థలాన్ని తీసుకొని, నేను ఇక్కడ గౌతమ బుద్ధ విహార్ ట్రస్ట్ నిర్మాణం చేస్తాను, నా శేష జీవితం అంతా గౌతమ బుద్ధుడు చెప్పినటువంటి సిద్ధాంతానికి కట్టుబడి నేను చనిపోయే వరకు కూడా ఆయన యొక్క సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్తానని చెప్పి గత కొన్ని సంవత్సరాలుగా ఆయన ఈ బాటలో నడుస్తున్నాడు, చేసి చూపిస్తున్నాడు, సాధన చేసి చూపిస్తూ ఉన్నారు. ఆ క్రమంలోనే మమ్మల్ని కావలి నుంచి ఆహ్వానించడం జరిగింది. ఆహ్వానిస్తే ఈరోజు స్పెషల్ ఏంటంటే పుష్యమాసం, అంటే పుష్యమాసంలో పౌర్ణమి. ఈరోజు పౌర్ణమి అంటే బౌద్ధులకి మహా పండగ పర్వదినము. ప్రతి నెల పౌర్ణమి రోజు ఏదో ఒక సంఘటన జరిగినది. ఆ సంఘటన గౌతమ బుద్ధుడిచే చేయబడ్డ సంఘటనలు ఉన్నాయి. అలాగే ఈ పౌర్ణమి చూసుకున్నట్లయితే పుష్య పౌర్ణమి రోజున, ఈ రోజున బౌద్ధ భిక్షువులందరూ కూడా వర్షావాసం గుచ్చుకొని ఈ పౌర్ణమి గ్రామాల్లోకి వెళ్ళి తన యొక్క సిద్ధాంతాలని, తన యొక్క ధర్మాల్ని, బుద్ధుడు చెప్పినటువంటి ధర్మాల్ని బోధించడం జరిగింది. కాబట్టి ఈ మాసము అందరి ప్రజలందరికీ దగ్గరికి వెళ్ళి పిలుచుకొని వాళ్ళకి ధర్మ బోధన, సిద్ధాంత బోధన, గౌతమ బుద్ధుడు చెప్పినటువంటి పంచశీల, అష్టాంగ, 10 పారమితులను ఏ విధంగా ఉన్నాయి, అలాగే మనిషి శీలవంతంగా ఎలాగా ఎదగాలి, అలాగే మనిషి మనిషిగా ఎలా ఎదగాలనేదే ఆ రాయప్ప గారి తపన. ఆ తపన వల్ల మమ్మల్ని ఈడకి పిలవనంపడం వల్ల మేము కూడా ఈ బుద్ధ విహార్ ట్రస్ట్.
మిత్రులారా, నా పేరు అరవరాయప్ప, గౌతమ్ బుద్ధ విహార ట్రస్ట్ నుండి ఈరోజు గురు పూర్ణిమ సందర్భంగా ఒక భారతదేశానికి ఒక మెసేజ్ చెప్పాలనుకుంటున్నాం మేము. బుద్ధుడు, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
జీవన.
ఒక్క నిమిషం.
మేము గురు పూర్ణిమ సందర్భంగా మేము అనుకున్నది ఏంటంటే, కొంతమందిని ఎవరైతే బుద్ధిస్టులు ఉన్నారో వాళ్ళని పిలవద్దామని పుల్లయ్య బోధి గారిని రిక్వెస్ట్ చేసి మేము పిలుచుకున్నాం. కారణం ఏంటంటే, కొంతమందికి ఇప్పుడున్న కొంతమందికి అయినా సరే భోంచేసే ముందు అయినా భోంచేసిన తర్వాత కూడా ఒక 10 నిమిషాలు బుద్ధుడి గురించి మొత్తం క్లాస్ చెప్పాలి. అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇది. ఈరోజు సందర్భమే బుద్ధుని అవేర్నెస్ ప్రోగ్రామ్. అయితే ఇక్కడ ఒక విచిత్రమైన ఒక ఆలోచన ఒకటి చాలా మందికి అర్థం కానిది ఏంటంటే, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని స్టడీ చేశారు, అంబేద్కరిజం చెప్తున్నారు. కానీ ఎందుకో కొన్ని మానసికమైన కొన్ని ఆటంకాల వల్ల బుద్ధుని వద్దకు రావటం లేదు. మనం ఆధ్యాత్మికంగా బుద్ధుని కానీ స్వీకరించకపోతే అంబేద్కర్ బాట కూడా మనం నడవలేం. ఇది నగ్న సత్యాలు. ఇది ప్రజలు ఎవరైతే అంబేద్కరిస్టులు అయితే ఉన్నారో వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఒకటే ఒకటి, భారతదేశ చరిత్రలో అనేక మతాలు ఎక్కడి నుంచి అయినా వలస వచ్చి ఉండొచ్చేమో కానీ వాటిల్ని మనకు అనేక ఇబ్బందుల వల్ల మనం ఆ మతాలు మనం స్వీకరించి ఉండొచ్చేమో కానీ మనం మాత్రం అంబేద్కర్, అంబేద్కరిజము, అంబేద్కర్ తీసుకున్న బౌద్ధిజాన్ని మనం బలపరచకపోతే మన అంబేద్కర్ ఇష్టం కాదు. బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని నువ్వు స్మరిస్తున్నావో, రాజ్యాంగం ఈ దేశానికి అందించిన మహనీయుడిని, ఈ దేశంలో పుట్టిన బుద్ధుణ్ణి మర్చిపోతే నువ్వు ద్రోహి అవుతావు. ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోమని మిత్రులారా మీ అందరికి చెప్తున్నా. ఇది బుద్ధిజం కులానికి కానీ, మతానికి కానీ, వర్ణానికి కానీ, వర్గానికి కానీ ఎవరికి సంబంధం లేదు. ఇది బుద్ధిజం ప్రశాంతమైన నీ జీవితానికి, నీ మనుగడకి, నీ మార్గానికి, నువ్వు, నీ బిడ్డలు, నీ కుటుంబం సుఖంగా ఉండాలంటే బౌద్ధిజం మాత్రం తప్ప ఏ మతం కాదని నేను అంటున్నాను. దాన్ని మీరు రేరిపే మళ్ళా ఆలోచించుకోవాలంటే బుద్ధుడిని చదవండి, బుద్ధుడు బొమ్మలు పెట్టుకోకండి. బుద్ధుడు బొమ్మ పెట్టుకుంటే మీకు ట్రస్ట్ పోదు. బుద్ధుడిని అనుసరిస్తే, బుద్ధుడి పుస్తకాలు చదివితే, బుద్ధుడు మార్గాన్ని నడిస్తే మాత్రమే మీరు చెప్తున్నా. నేను చాలా మీటింగ్లో చెప్పున్నాను, బుద్ధిజం అంటే ఒక బొమ్మను పెట్టుకొని నాకు ట్రస్ట్ పోదంటే మీరు చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే పోదు, వేస్ట్. విగ్రహంలో ఏమీ లేదు. మీరు అనుసరిస్తే, మీరు నడిస్తే, బుద్ధుడు మార్గాన్ని మీరు నడిస్తే మీ రూపకల్పన మారుతుంది, మీ మనస్సు మారుతుంది. మీరు ద్వేషించరు, మీరు ప్రేమిస్తారు. ప్రేమిస్తే బుద్ధుడి మార్గంలో నడిచినట్టు. ప్రేమే బుద్ధుడు నేర్పింది. ఆ మార్గాన్ని మనం పోవాలంటే బుద్ధుడిని, బుద్ధుడి అనుచరులని మనము జీర్ణించుకొని బుద్ధుడు మార్గాన నడిచి, బుద్ధుడు ఏమై చెప్పాడు ఈ ప్రపంచానికి, మానవుడికి ఏం చెప్పాడో అది అర్థం చేసుకొని ఆ మార్గం నడవడానికి మేము మిమ్మల్ని అందరినీ పిలుస్తున్నాం. ఇందులో ఇంకొక విషయం ఏంటంటే, అతి తొందరలో మేము ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. జ్ఞాన మందిరం మొట్టమొదటిసారి కడుతున్నాం. దాంట్లో ప్రతి ఒక్కరు వచ్చి జ్ఞానం చేసుకొని, మీ జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకొని, మీరు, మీ బిడ్డలు, మీ కుటుంబం చల్లగా సుఖంగా ఉండాలని కోరుకుంటూ బుద్ధ వందనాలు. నమో బుద్ధాయ.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.